గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి దూరం ఫ్రీడమ్ వాక్ శవం ఎవరో చంపేసి చెరువులో పడేశారు చుట్టుపక్కల వారు చూసి గురయ్యారు బహిరంగంగా ఎవరిదైనా డెడ్ బాడీ కనిపిస్తే ఎవరైనా ఏం చేస్తారు పోలీసులకు ఫోన్ కొడతారు ఇక్కడ అదే జరిగింది పోలీసులు వన్ జీరో ఎయిట్ సిబ్బంది హుటాహుటిన అక్కడకు చేరుకుని పరిస్థితిని పరిశీలించారు శవాన్ని బయటకు తీసేందుకు పోలీసులు రంగంలోకి దిగారు చేయి పట్టుకొని బయటకు లాగారు ఇంతలో హఠాత్తుగా ఆ మనిషి లెగిస్తాడు ఏంది నేనెప్పుడు చూడ్లా అంటూ అందరూ హడలిపోయారు ఈ డీటెయిల్స్ ఎంటో ఇప్పుడు చూద్దా అదే హనుమకొండ రెండో డివిజన్ రెడ్డిపురం కోవెలకుంటలో ఓ గుర్తు తిరని వ్యక్తి సోమవారం ఉదయం ఏడు గంటల నుంచి పన్నెండు గంటల వరకు నీట్లోనే పడి ఉన్నాడు అది గమనించిన స్థానికులు కేయు పోలీసులకు వన్ జీరో ఎయిట్ సిబ్బందికి సమాచారం ఇచ్చాడు ఘటనా స్థలానికి చేరుకున్న వన్ జీరో ఎయిట్ సిబ్బంది పోలీసులు ఒకరి చేత్తో మరొకరు పట్టుకొని బయటకు తీసే ప్రయత్నం చేశారు ఇంతలో ఆ వ్యక్తి పైకి లెగిశాడు ఏమైంది సార్ అని పోలీసులను అడిగాడు నువ్వు బతికే ఉన్నావా అంటూ ప్రశ్నించారు అదేంటి సార్ చల్లగా ఉంటుందని ఇలా పడుకున్నాను అన్నాడు నువ్వు పడుకోవడానికి ఈ చెరువే దొరికిందా హడలిపోయాం కదరా అంటూ ఊపిరి పీల్చుకున్నారు అయితే అతను నెల్లూరు జిల్లా కావలికి చెందిన వ్యక్తి పోలీసులు అతన్ని పోలీస్ స్టేషన్ కు తీసుకెళ్లి స్టేట్మెంట్ రికార్డ్ చేశారు ఏం చేసే పది రోజుల నుంచి గనేట్ అత్త నాతో తెచ్చిచ్చి నా కష్టం దోచుకొని గణేష్ గణేష్ రాయ్ రాయుడు రాయ్ కట్టా నాకు అంటే డబ్బులు ఇచ్చారు కానీ శ్రమ పొద్దున ఏడు నుంచి సాయంత్రం ఏడు దాకా ఇప్పుడు చేస్తారు సార్ రెండు గంటలు ఇబ్బంది అయిదు నీకోసం వన్ జీరో ఐదు నుండి పోలీసు వాళ్ళ వచ్చినావు నువ్వు చనిపోయి రావడానికి కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళ వచ్చి నీకోసం ఏతో పనిను కాగిటం సార్ ఇక్కడ అర్థమైందే అంతేనా తీసుకుపోయాడా వదిలిపెట్టాడా అయిపోయిందా పని ఇచ్చాడు డబ్బులు సార్ దయచేసి మిమ్మల్ని అందరినీ ఒకే రిక్వెస్ట్ చేస్తున్నా ఒక్క యాభై రూపాయలు ఇచ్చుకుంటే నేను చేద్దాం చేద్దాం కానీ లోపల కాచుకోవాలి మరి సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి